అందరికీ
అందరికీ వందనాలు.
ఇది కడవరి కాలపు హెచ్చరిక, ఇది సిలువ సువార్త ప్రణాళిక. ఇది కడవరి కాలపు హెచ్చరిక, ఇది సిలువ సువార్త ప్రణాళిక.
రక్షణ నీకుంటే రారాజు యేసుతో ఉంటావు, రక్షణ లేకుంటే నిత్యాగ్ని గుండంలో ఉంటావు. రక్షణ నీకుంటే రారాజు యేసుతో ఉంటావు, రక్షణ లేకుంటే నిత్యాగ్ని గుండంలో ఉంటావు. కోతకాలము వస్తుంది, నీ జీవితము ఏమవుతుంది? కోతకాలము వస్తుంది, నీ జీవితము ఏమవుతుంది? కొడవలి పట్టి కోయువారు సంసిద్ధులై ఉన్నారు, ఆ సమయముకై చూస్తున్నారు. కొడవలి పట్టి కోయువారు సంసిద్ధులై ఉన్నారు, ఆ సమయముకై చూస్తున్నారు. వస్తుందో ఈ ఆ దినం, నీ రొమ్ము కొట్టుకుంటావు. వస్తుందో ఈ ఆ దినం, నీ గుండె బాదుకుంటావు. కల్లారా యేసుని చూస్తావు, కల్లారా యేసుని చూస్తావు. ఇది కడవరి కాలపు హెచ్చరిక, ఇది సిలువ సువార్త ప్రణాళిక. ఇది కడవరి కాలపు హెచ్చరిక, ఇది సిలువ సువార్త ప్రణాళిక.
హలో.
ప్రభుయేసుక్రీస్తు నామమున ప్రియ గ్రామస్తులందరికీ వందనాలు, శుభాలు తెలియజేస్తున్నామండి. మరొక్కసారిగా మీ ముందుకి రావటానికి, దేవుని యొక్క వార్తను ప్రచురపరచడానికి దేవుడిచ్చినటువంటి ఈ అవకాశాన్ని బట్టి కృతజ్ఞతలు దేవునికి తెలియజేస్తూ కొన్ని మాటలు మీతో పంచుకుంటుండగా శ్రద్ధగా వినవలసిందిగా ప్రభుపేట మనం చేస్తూ ఉన్నామండి. దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది కదా, కాలము సంపూర్ణమై ఉన్నది, దేవుని రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనసు పొందండి అని దేవుని వాక్యం మాట్లాడుతూ ఉంది. కాలము సంపూర్ణమై ఉంది. మనిషి యొక్క ప్రాణము పోకడా లేదంటే దేవుని యొక్క రాకడా ఏ సమయమున వస్తుందో తెలియనటువంటి పరిస్థితులలో నేటి సమాజం బ్రతుకుతూ ఉంది. ఇంటి నుంచి వెళ్ళినటువంటి వ్యక్తి తిరిగి మళ్ళీ ఇంటికి వస్తాడా లేదా తెలియనటువంటి భయంకరమైనటువంటి పరిస్థితులలో ఈనాడు లోకము జీవిస్తూ ఉంది. ఏ కుటుంబంలో చూసినా ఆందోళన, ఏ కుటుంబంలో చూసినా భయము, ఏ కుటుంబంలో చూసినా కలత కలవరము మనుషులని పట్టి పీడిస్తూ ఉంది. అటువంటి జనులను బట్టి దేవుని వాక్యం మాట్లాడుతుంది కదా, కాలము సంపూర్ణమై ఉన్నది అంటే నీ బ్రతుకు దినములు సంపూర్ణమైపోయి ఉన్నాయి. ఏ క్షణమందు నువ్వు ఈ లోకమును విడిచి వెళ్ళిపోయినప్పటికైనా, ఈ లోకమును విడిచినటువంటి వెళ్ళినటువంటి నీవు మట్టి దేహమైనటువంటి ఈ దేహము మట్టిలో కలిసిపోగా దేవుని దగ్గర నుంచి పంపించబడినటువంటి ఆత్మ మళ్ళీ దేవుని దగ్గరికి వెళ్ళటానికి నీ ఆత్మను సిద్ధపరచుకుంటున్నావా అని మాట్లాడుతున్నాడు. ఎందుకు అంటే కనుక మారు మనసు నువ్వు పొందితే తప్ప దేవుని రాజ్యంలోనికి వెళ్ళలేవు. మనము చూడండి, ఎక్కడైనా తీర్థయాత్రలకు కానీ ప్రయాణము కానీ అయి వెళ్ళినప్పుడు తిరిగి మళ్ళీ మన గృహానికే రావాలని కోరుకుంటాం. అంతేగాని మనం వెళ్ళేటప్పుడే దారి మధ్యలోనే చనిపోతామని ఎవరూ కోరుకోము, లేదంటే దారి తప్పి వేరే ఇంటికి వెళ్ళిపోవాలని ఎవరూ కోరుకోము. అలాగే దేవుని యొక్క ఆత్మ కూడా దేవుని దగ్గర నుంచి పంపించబడినప్పుడు తిరిగి మళ్ళీ తన ద్వారాగా పంపించబడినటువంటి, తన దగ్గర నుంచి పంపించబడినటువంటి ఆత్మ తిరిగి మళ్ళీ తన దగ్గరికి రావాలని దేవుడు కోరుకుంటున్నాడు. అయితే ఈ లోకములో జీవిస్తున్నటువంటి మనుషుడు, మానవుడు ఎప్పుడైతే తన మనసును మార్చుకొని తన మనసులో దేవునికి స్థానమిచ్చి దేవునిని కోరుకుంటూ దేవునిని చేర్చుకుంటూ దేవునికి ఇష్టుడైనటువంటి బిడ్డగా తన మనసును మార్చుకుంటాడో అప్పుడు మాత్రమే దేవుని రాజ్యములోనికి నడిపించబడతాం. నీ మనసు మార్చకుండా, నీ మనసు మారు మనసు పొందకుండా నువ్వు దేవుని రాజ్యములోనికి వెళ్ళుట అసాధ్యము. ఎందుకు అంటే గనక నువ్వు మనసు మార్చకుండా దేవుని రాజ్యంలోనికి ఏ విధముగా వెళతావు? అందుకే మనసు మార్చుకోమంటున్నాడు. నీ కులం మార్చుకోమనట్లే, నీ వర్గాన్ని మార్చుకోమనట్లే, అలాగే నీ బ్రతుకును మార్చుకోమంటున్నాడు, నీ మనసులో ఉన్నటువంటి అపవిత్రత మార్చుకోమంటున్నాడు. దేవుని వాక్యం మాట్లాడుతుంది కదా, హృదయ శుద్ధి గలవారు ధన్యులు, పరలోక రాజ్యము వారిది అని దేవుని వాక్యం మాట్లాడుతుందండి. నీ హృదయము శుద్ధీకరింపబడకుండా నీ హృదయములో కక్షలు పెంచుకుని, క్రోధములు పెంచుకుని, అపవిత్రతలు పెంచుకుని, అసూయలు పెంచుకుని, వ్యతిరేకమైన కార్యములు చేస్తూ లోకమైనటువంటి పాపానికి నీ మనసును అప్పగించుకుంటూ దేవుని రాజ్యమునకు చేరాలి అని చెప్పి నువ్వు పుణ్యకార్యాలు చేసినా, నువ్వు దాన ధర్మాలు చేసినా, దేవునికి ఏ అర్పణలను అర్పించినా, బలులు అర్పించినప్పటికైనా కానీ నువ్వు దేవుని రాజ్యములోనికి చేర్చబడలేవు. ఎందుకు అంటే గనక నీ మనసులో మార్పు లేదు, నీ మనసులో దేవునికి స్థానము లేదండి. ఎప్పుడైతే నువ్వు దేవునికి స్థానమును కల్పిస్తావో అప్పుడు మాత్రమే దేవుని రాజ్యాన్ని చూడగలుగుతావు. అప్పుడు మాత్రమే దేవుని రాజ్యానికి వారసుడు అవ్వడానికి నీవు యోగ్యతను పొందుకుంటావు. అటువంటి ధన్యతను, అటువంటి యోగ్యతను చూసినటువంటి మేము ఒకానొక కాలంలో మేము కూడా లోకములో తిరిగిన వాళ్ళమే, లోకాశలను బట్టి మేము కూడా సంచరించిన వాళ్ళమే. అటువంటి మేము మా మనసును మార్చుకుని మారు మనసు పొంది దేవునికి మా మనసులో స్థానం ఇచ్చి దేవునిని ప్రచురపరచడానికి మీ మధ్యలోకి వచ్చాం. అవునండి, ఎందుకు ఇలా మీ మా మధ్యలోకి రావాలి? దేవుడు అందరికీ దేవుడే కదా అంటే అవునండి, కులానికి ఒక దేవుడు కాదు, ప్రాంతానికి ఒక దేవుడు కాదు, దేవుడు ఒక్కడే, నరుడికిని దేవునికి మధ్యవర్తి ఒక్కడే అని బైబిల్ గ్రంథము తెలియజేస్తుంది. ఆ మధ్యవర్తి ఎవరంటే ప్రభుని యేసుక్రీస్తు వారు ఒక్కరు మాత్రమే. నువ్వు పుణ్యలోకానికి వెళ్ళాలంటే నువ్వు పాపమును విడిచి యేసుక్రీస్తుని నీ నోటి ద్వారాగా ఒప్పుకున్నప్పుడు నీ కొరకు ప్రాణం పెట్టినటువంటి క్రీస్తు నీకు రక్షణ అనుగ్రహించడానికి తన మహిమను విడిచి ఈ లోకంలోకి వచ్చినటువంటి క్రీస్తు నీ కొరకు ప్రాణత్యాగము చేశాడు. ఆయన ప్రాణత్యాగము ద్వారాగా నీకు రక్షణ అనుగ్రహించాడండి. ఆయన రక్తము చిందించడం ద్వారాగా నీ పాపములను పరిహరించాడు. నీ పాపమును పరిహరించినటువంటి క్రీస్తు నీ మనసు మార్చుకుంటావా?
నన్ను వెంబడిస్తావా? నిన్ను పిలిచినటువంటి, నీకు సిద్ధపరిచినటువంటి రక్షణను, నీ కొరకు సిద్ధపరిచినటువంటి పరలోక రాజ్యమును, నా ప్రేమ రాజ్యమును నీకు ఇవ్వడానికి నేను సిద్ధముగా ఉన్నాను. నా మాట నువ్వు అంగీకరిస్తావా అని ప్రభువు మాట్లాడుతున్నాడు. నా ప్రియ సహోదరి సహోదరుడా, ప్రియ గ్రామస్తుడిగా, ఒకవేళ మార్గము కానక తిరుగుతున్నటువంటి పరిస్థితులలో కనుకుంటే మార్గమై ఉన్నటువంటి క్రీస్తు నిన్ను పిలుస్తూ ఉన్నాడు. అటువంటి క్రీస్తుని నీవు అంగీకరించినట్లయితే కనుక, అటువంటి క్రీస్తుతో కనుక నీవు వెంబడించినట్లయితే కనుక, అటువంటి క్రీస్తును కనుక, అటువంటి క్రీస్తు కొరకు కనుక నువ్వు జీవించినట్లయితే కనుక, నీవు నీ కొరకు ఆయన రాజ్యమును సిద్ధపరిచినటువంటి దేవుడు ఈ ఉదయకాలమును నిన్ను ఆహ్వానిస్తున్నాడు. ఆయన ఆహ్వానాన్ని మన్నించి ఆయన అంగీకరిస్తే అటువంటి కృపలోనికి దేవుడు నిన్నును నీ ఇంటిని రక్షించడానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు. అటువంటి కృప ఈ గ్రామ ప్రజలందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.
స్తోత్రములు నాయన, మహోన్నతుడా, మీకే స్తుతులు స్తోత్రాలు చేసుకుంటున్నాం ప్రభా. ఇదిగో నాయన, మీరు ఎంతగానో ప్రేమించి ఈ గ్రామానికి రావడానికి సహాయం చేశారు. అందరిని బట్టి మీకు స్తోత్రాలు చేసుకుంటున్నాం ప్రభా. ఇదిగో నా తండ్రి, మీ మాటలు మీ జనన పునరుత్థానం గురించి నా తండ్రి ఇదిగో మాట్లాడి ఉన్నాం నా తండ్రి. అయ్యా నా తండ్రి, ఏ బిడ్డలైతే విని ఉన్నారో అయ్యా వినున్న బిడ్డలకు నాయన ఆలకించి నా తండ్రి అంగీకరించడానికి సహాయం చేయబడుచున్నాం ప్రభా. మీ దేవుని రాజ్యం గురించి నాయన మాట్లాడి ఉన్నారు. అయ్యా నా తండ్రి సహాయాన్ని చేయండి ప్రభా. ప్రతి ఒక్క బిడ్డ ఆలోచన చేయడానికి సహాయం చేయబడుచున్నాం ప్రభా. మీకు స్తోత్రాలు తెలియజేసుకుంటున్నాను ప్రభా. అవును నా తండ్రి, అయ్యా చనిపోయాక నా తండ్రి ఆత్మ ఎక్కడికి వెళుతుంది అని కూడా నాయన మాట్లాడి ఉన్నాం నా తండ్రి. అయ్యా ప్రియ పరిశుద్ధాత్మ తండ్రి నాయన ప్రతి ఒక్క బిడ్డ ఆలోచన చేయడానికి సహాయం చేయమని అయ్యా విన్న మాటలు నా తండ్రి ఈ గ్రామ ప్రజల వినికిల్లో ఉండును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి.